నమస్కారం, నా పేరు శివరెడ్డి, మాది లూర్దునగర్ గ్రామం, కొందుర్గు మండల్, రంగారెడ్డి జిల్లా. గత 20 సంవత్సరాల నుంచి pioneer విత్తనాలు వేస్తున్నాము. వేసిన ప్రతి సంవత్సరం మంచి దిగుబడులు తీసుకుంటూ మంచి ఆదాయాన్ని ఆశిస్తున్నాం. Pioneer కంపెనీ ప్రతినిధులతో గత 20 సంవత్సరాల నుంచి నాకు మంచి అనుభవం ఉంది. పయనీర్లో ఏ కొత్త హైబ్రిడ్ విత్తనం వచ్చినా నాకు ఒక ప్యాకెట్ డెమో ఇస్తారు. అందులో భాగంగా ఈ సంవత్సరం వానాకాలంలో P35105 అనే కొత్త రకం హైబ్రిడ్ నాకు ఒక ప్యాకెట్ ఇచ్చారు. దీంతో పాటు వేరే హైబ్రిడ్ విత్తనాలు వేశాను. దానికంటే P35105 మంచి దిగుబడి వచ్చింది. ఇతర హైబ్రిడ్ విత్తనాలతో పోల్చుకుంటే P3505లో 4 ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. 1, వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వలన గాలి వానకి పడిపోకుండా పంట మంచిగా ఉంటుంది. 2, కంకి పొడవుగా ఉండి చేను మొత్తం సమానమైన కంకులతో నిండి ఉంటుంది. వానాకాలంలో వచ్చే అన్ని రకాల తెగుళ్ళను తట్టుకొని మొక్క ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. గింజ బరువుగా ఉండడం వల్ల మంచి దిగుబడి వస్తుంది. అంతేకాకుండా మంచి కలర్ ఉండడం వల్ల మార్కెట్లో మంచి రేటు వస్తుంది. ఇన్ని అద్భుతమైన మంచి లక్షణాలు ఉన్నందువల్ల P35105 అనే హైబ్రిడ్ విత్తనాన్ని వచ్చే సంవత్సరం నా పొలం మొత్తం వేసుకుంటాను. వానాకాలంలో మొక్కజొన్న వేసే ప్రతి రైతు కూడా P35105 అనే హైబ్రిడ్ రకాన్ని వేసుకుని మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ ఖరీఫ్లో 35105 అనే అద్భుతమైన హైబ్రిడ్ రకం మా రైతులకు అందిస్తున్నందుకు pioneer కంపెనీకి ధన్యవాదాలు.